హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ అందరూ ఎలా ఉన్నారు ఈరోజైతే వీడియో అయితే నక్షత్రాలు వాటి పరిహారం దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము అశ్విని నక్షత్రం నిర్ణయ లోపం పరిష్కారం శివ పూజ భరణి నక్షత్రం అభివృద్ధి లోపం పరిష్కారం లక్ష్మీ పూజ కృతికా నక్షత్రం అబద్ధపు మాటలు అధిక ఖర్చులు పరిష్కారం సరస్వతి మహాలక్ష్మి ఆరాధన రోహిణి నక్షత్రం శత్రు బాధలు పరిష్కారం దుర్గా పూజ మృగశిర నక్షత్రం ఊపిరి సమస్యలు పరిష్కారం విష్ణు పూజ పుష్మి నక్షత్రం పిరికితనం పరిష్కారం హనుమ పూజ ఆశ్లేష నక్షత్రం అతిగా ఆలోచించుట పరిష్కారం సరస్వతి పూజ మకా నక్షత్రం దిగులు స్వభావం పరిష్కారం హనుమ పూజ పుబ్బ నక్షత్రం లోపం పరిష్కారం శివపూజ ఉత్తరా నక్షత్రం దురదృష్టం పరిష్కారం గణపతి పూజ హస్త నక్షత్రం అధిక మానసిక ఒత్తిడి పరిష్కారం హనుమ పూజ చిత్త నక్షత్రం ఊపిరి సమస్యలు పరిష్కారం శివాభిషేకం స్వాతి నక్షత్రం జీర్ణ సమస్యలు పరిష్కారం విష్ణు పూజ విశాఖ నక్షత్రం అభివృద్ధి లోపం పరిష్కారం లక్ష్మీ పూజ అనురాధ నక్షత్రం అసూయ పగను పెంచుకుంట పరిష్కారం దత్తాత్రేయ పూజ జ్యేష్ఠ నక్షత్రం ఇతరులను మోసం చేయుట పరిష్కారం విష్ణు పూజ మూల నక్షత్రం భాగస్వామితో తగవులు పరిష్కారం శివాభిషేకం పూర్వాషాఢ నక్షత్రం ఓటములు ఎక్కువ పరిష్కారం హనుమ పూజ ఉత్తరాషాఢ నక్షత్రం సంతాన సమస్యలు పరిష్కారం సుబ్రహ్మణ్య పూజ శ్రవణ నక్షత్రం శత్రు బాధలు పరిష్కారం దుర్గా పూజ ధనిష్ట నక్షత్రం ఆర్థిక సమస్యలు పరిష్కారం లక్ష్మీ కుబేర పూజ శతభిష నక్షత్రం న్యాయపరమైన సమస్యలు పరిష్కారం విష్ణు పూజ పూర్వభాద్ర నక్షత్రం శత్రు బాధలు పరిష్కారం దుర్గా పూజ ఉత్తరాభాద్ర నక్షత్రం దిగులు స్వభావం పరిష్కారం హనుమ పూజ రేవతి నక్షత్రం భాగస్వామితో తగవులు పరిష్కారం శివాభిషేకం ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి థ్యాంక్ యూ